Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రొయ్యల నిలువ పచ్చడి. ఈ నిలువ పచ్చడిని బయట స్టోర్ చేసుకున్నారంటే 1 నుంచి 2 నెలల పాటు స్టోర్ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నారంటే 6 నెలల పాటైనా స్టోర్ ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా ఈ పచ్చడిని వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చడిని మీరు ఇడ్లీ, దోశలు, అలాగే పుల్కాలు దేంట్లోకి సర్వ్ చేసుకున్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ రొయ్యల నిలువ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ పచ్చడిలోకి మనం వచ్చేసి ముందుగానే మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ప్యాన్లోకి 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క, ఒక 2 యాలకులు, ఒక 10 వరకు లవంగాలు, ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయేసి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బ్లెండర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పౌడర్ కింద రెడీ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ప్రాన్ పికెల్ కోసం నేను ఇక్కడ 300 గ్రాముల వరకు ప్రాన్స్ని తీసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పుని వేసుకొని ఈ విధంగా కలిపేసి పెట్టుకున్నాను అనమాట. ఈ వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఇప్పుడు ప్యాన్లోకి ఒక పావు కేజీ వరకు ఆయిల్ని తీసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మనము ప్రాన్స్ని ఫ్రై చేసుకుందాం. ముందుగా ఈ విధంగా కలుపుకున్న ప్రాన్స్ని నేను మ్యారినేట్ ఏం చేసుకోలేదన్నమాట. ఆల్రెడీ కలిపేసి వెంటనే ఆయిల్లోకి వేసేసుకుంటున్నాను. వీటిని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ప్రాన్స్ అనేవి బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మన పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ప్రాన్స్లో చాలా వరకు వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. అలాగే ప్రాన్స్ మనం నములుతూ ఉన్నప్పుడు క్రిస్పీగా అవ్వాలి. ఆ స్టేజ్ వరకు వీటిని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ప్రాన్స్ బాగా ఫ్రై అయ్యేసి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. ఇంకా ఫ్రై చేసినట్లయితే ఇవి మాడిపోతాయి అన్నమాట. ఈ స్టేజ్లో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. అన్ని ప్రాన్స్ని ఈ విధంగా బయటకు తీసేసుకొని వీటిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒక అర నిమిషం పాటు మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. ఈ విధంగా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్నారంటే ఈ వేడితోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మిగిలిన పచ్చిదనం మొత్తం కానీ ఫ్రై అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి కారాన్ని అలాగే మసాలా పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఎప్పుడైనా సరే నిలువ పచ్చళ్ళు రెడీ చేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే కారాన్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి కారం అనేది బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. అలాగే పచ్చడి చూడడానికి కలర్ఫుల్గానే వస్తుంది. ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు కారం, అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న కారం అనేది చాలా ఎక్కువ కారంగా ఉంటుంది కాబట్టి నేను 2 స్పూన్లు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ కారం టేస్ట్ని బట్టి కాస్త ఎక్కువ తక్కువైనా అడ్జస్ట్ చేసేసి వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, వీటిని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ రొయ్యల్లో ముందుగానే సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది చెక్ చేసుకొని వేసుకోవాలి.
చూసారు కదా మన పచ్చడి అనేది ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ పచ్చడి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ మీడియం సైజులో ఉండే ఒక నిమ్మకాయని తీసుకొని మొత్తం రసాన్ని ఇందులో పిండుకోండి. మనం తీసుకున్న రొయ్యల క్వాంటిటీకి ఒక నిమ్మకాయ రసం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా నిమ్మరసం మొత్తం ఈ పచ్చడిలోకి పూర్తిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి దిగేసుకుందాము. ఈ పచ్చడిని గాజు సీసాలోకి కానీ లేదంటే జాడీలోకి కానీ పెట్టుకొని తడి లేని స్పూన్స్తో సర్వ్ చేసుకున్నారంటే ఈ పచ్చడి టేస్ట్ని బయట పెట్టుకుంటే 1 నెల నుంచి 2 నెలల పాటు, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 6 నెలల పాటు ఎంజాయ్ చేయొచ్చు. రొయ్యల నిలువ పచ్చడిని వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒకరోజు ఆగి సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం యాడ్ చేసుకున్న నిమ్మరసం ఏదైతే ఉందో రొయ్యలు మొత్తం సోక్ చేసేసుకొని చాలా టేస్టీగా తయారవుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, బయట ఎంతో Costlyగా దొరికే రొయ్యల నిలువ పచ్చడిని ఇంట్లోనే అలాగే హైజీనిక్గా మనం ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో టేస్ట్ అయితే అద్రిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రొయ్యల నిలువ పచ్చడి రెసిపీ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.